శుభోదయం. Welcome to morning news. Morning news ముఖ్యాంశాలకు వచ్చేసరికి బీసీలకు 42% రిజర్వేషన్ ప్రక్రియ సాధించడమే లక్ష్యంగా న్యాయ నిపుణులను కలుస్తున్న ఉపసంఘం. ఓయూ ఉస్మానియా యూనివర్సిటీపై సీఎం రేవంత్. ఓకే, 42% రిజర్వేషన్లపై జీవోతో ఎన్నికలకు వెళ్ళొచ్చా? లీగల్ గా ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి? తమిళనాడు కేసులో సర్కార్ తెలంగాణ ఇంప్లీడ్. ప్రస్తుతం విచారణ దశలో కేసు. ఈ సమయంలో స్థానిక ఎలక్షన్స్ వెళ్తే సమస్యలేంటి? న్యాయ సలహా తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. తమిళనాడు కేసులో తెలంగాణ సర్కార్ ఇంప్లీడ్. జస్టిస్ సుదర్శన్ రెడ్డి, మను సింఘ్వితో భేటీ అయినటువంటి మంత్రులు. బీసీ రిజర్వేషన్ అమలుపై డిస్కషన్. మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ లేదు, సీతక్క. ఓకే, అసలు 42% రిజర్వేషన్ తో ఎలక్షన్ కు వెళ్ళచ్చా వెళ్ళరాదా? ఆల్రెడీ తమిళనాడుకు సంబంధించి రిజర్వేషన్ల ప్రక్రియ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ 50% రిజర్వేషన్ దాటిన దరిమిలా తమిళనాడు కేసులో తెలంగాణ సర్కార్ కూడా ఇంప్లీడ్ అయింది. ఈ దశలో ఎలక్షన్ కు వెళ్ళచ్చా? చివరి దశలో ఉంది. రేపో మాపో తమిళనాడు కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చే తీర్పుకు తెలంగాణ ప్రభుత్వం ఇంప్లీడ్ కావడంతో బీసీలకు లబ్ధి చేసే అవకాశం ఉన్నట్లయితే ఈ దశలో ఎన్నికలకు వెళ్ళచ్చా వెళ్ళరాదా, 42% రిజర్వేషన్ ఇయ్యచ్చా ఇయ్యరాదా అనే దానిపై జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి, అదేవిధంగా Congress party senior most MP మంత్రి మను సింఘ్వి తోటి డిస్కస్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుంది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జారీ చేసి ఎన్నికలకు వెళ్ళచ్చా, జీవోతో పాటు షెడ్యూల్ ప్రకటించచ్చా, దానివల్ల న్యాయపరంగా ఎదురయ్యే సమస్యలు ఏంటి అనే అంశాలపై CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Uttam Kumar Reddy, మంత్రి శ్రీధర్ బాబు గారు, సీతక్క, పొన్నం ప్రభాకర్ గారు ఢిల్లీలో న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నారు. లీగల్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ మేరకు ఈ నెల 29న జరిగే కేబినెట్ లో ప్రభుత్వం లోకల్ బాడీలపై ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకుంది. మరోవైపు రిజర్వేషన్లు 50% మించకూడదనే సుప్రీంకోర్టు తీర్పు ఉన్నది. బీసీలకు 42% కల్పిస్తే రిజర్వేషన్లు 50% మించిపోతే ఈ క్రమంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జారీ చేసిన వెంటనే ఎన్నికల ప్రక్రియ ప్రారంభించినట్లయితే న్యాయస్థానాలు ఏ మేరకు జోక్యం చేసుకుంటాయనే కోణంలోనూ న్యాయ సలహాలు తీసుకుంటున్నారు. తమిళనాడు సర్కార్ అసెంబ్లీలో బిల్లును రూపొందించి ఆ రాష్ట్ర గవర్నర్ కు పంపింది. గవర్నర్ దాన్ని పెండింగ్ లో పెట్టారు. ఇలా ఏళ్ల కొద్ది పెండింగ్ పెట్టడంతో అక్కడి సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీన్ని విచారించిన సుప్రీం అసెంబ్లీలో ఆమోదించిన బిల్లుపై గవర్నర్లు రాష్ట్రపతి 3 నెలల లోపు నిర్ణయం తీసుకోవాలని కామెంట్ చేసింది. కానీ దీనిపై కేంద్రం బదిలీగా తమిళనాడు కేసు విచారణ దశలో ఉంది. ఇందులో తెలంగాణ ప్రభుత్వం కూడా ఇంప్లీడ్ అయింది. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీ తీర్మానం చేసి గవర్నర్ కు ఆ గెజిట్ కాపీని పంపినప్పటికీ ఇప్పటికీ 3 నెలలు దాటినప్పటికీ కూడా గవర్నర్ దానిపై ఎటువంటి డిసిజన్ తీసుకోకపోవడంతో సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం తమిళనాడు ప్రభుత్వం వేసినటువంటి కేసుకు సంబంధించి కోర్టులో ఇంప్లీడ్ అయినట్టుగా మనకు తెలుస్తా ఉంది. మొత్తం మీద బీసీ రాజ్యాధికారానికి సంబంధించి 42% రిజర్వేషన్ ప్రక్రియ కల్పించాలన్న లక్ష్యంతో తెలంగాణ ప్రజా ప్రభుత్వం మంత్రులు న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నారు. ఈ నెల 29వ తారీఖు నాడు ఏదైతే కేబినెట్ భేటీ నడుస్తా ఉందో కేబినెట్ భేటీకి సంబంధించి కేబినెట్ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ ప్రక్రియను అమలు చేసి అదేవిధంగా వెంటనే ఎన్నికల ప్రక్రియ ప్రారంభించినట్లయితే కోర్టులు ఏ మేరకు జోక్యం చేసుకుంటాయి, కోర్టులు ఏమన్నా సీరియస్ అయితే అనే విషయాన్ని కూడా సీనియర్ న్యాయ నిపుణులతో సలహా తీసుకున్నట్టుగా, జస్టిస్ తోటి సలహా తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే ఉస్మానియా గడ్డపై గర్జించిన సీఎం, ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కొత్తగా కళాశాలలు అదేవిధంగా హాస్టల్స్ నిర్మాణాలకు సంబంధించి శంకుస్థాపనకు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫామ్ హౌస్ లో మానవ మృగాలు మదపుటి ఏనుగులను బంధించడానికి గోతులు తవ్వండి, అలాంటి వాళ్ళు మళ్ళీ వస్తే మిమ్మల్ని ఓయూలో ఉండనియ్యరు, ప్రపంచంలో అత్యున్నత వర్సిటీలో ఒకటిగా ఓయూలో నిలుపుతాం, ఎవరో కట్టింది కూలింది, లక్షల కోట్లు గంగలో పోయే విద్యార్థుల కోసం 1000 కోట్లు ఖర్చు పెడితే పోయేదేముంది, అబద్ధాల సంఘాలు చెప్పే మాటలు నమ్మద్దు, కుట్ర చేసి ప్రొఫెసర్ కోదండరాం పదవి పోగొట్టారు, 15 రోజుల్లో మళ్ళీ ఆయన ఎమ్మెల్సీ చేస్తాం, ఎవడు అడ్డస్తాడో చూస్తాం. సీఎం రేవంత్ రెడ్డి గర్జన. ఓకే. అబద్ధాల సంఘాలకు తండ్రి కొడుకులు అధ్యక్షులుగా ఉన్నారు. ఆ సంఘం చెప్పిన అబద్ధాలను మీరు నమ్మకండి. సెంట్రల్ యూనివర్సిటీలో ఏనుగులు సింహాలు ఉన్నాయని వాటిని మేము చంపుతున్నామని ఏఐ ఉపయోగించి సోషల్ మీడియాలో పెట్టారు. తెలంగాణలో ఏనుగులు సింహాలు లేవు, మానవ రూపంలో మృగాలు ఉన్నాయి, ఫామ్ హౌస్ లోనే ఉన్నాయి, వాటిని బంధించడానికి వలలు వేయండి, మదపుటి ఏనుగులను బంధించడానికి గోతులు తవ్వండి సీఎం రేవంత్. మళ్ళీ వస్తా ఆ రోజులో క్యాంపస్ లో ఒక్క పోలీసు ఉండదు, ఎవరికైనా నిరసన తెలిపే స్వేచ్ఛ, ఆర్ట్స్ కాలేజీ ఎదుట సభ పెడతా వందల కోట్లు నిధులిస్తా అనేది బీహార్ సీఎం రేవంత్ రావు యాత్రలో పాల్గొనేందుకు. గొర్రెలు బర్రెలు చేపలు మాత్రమే ఇచ్చి తెలంగాణ విద్యార్థి లోకాన్ని కుల వృత్తుల పేరుతోటి మోసం చేసిన సీఎం కేసీఆర్ ఒకరైతే, డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లుగా ఎదిగి తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు మూల స్తంభాలుగా ఉండాలని ఆకాంక్షించే సీఎం నేను. అటువంటి సీఎంను ఎందుకు రానివ్వరు? ఎవరు నిరసన తెలిపే అధికారం ఎవరికైనా ఉంది. నాటి సీఎం లెక్క ఎక్కడ పోలీసు వ్యవస్థ పెట్టకూడదు. మళ్ళీ ఆర్ట్స్ కాలేజీ వరకు వస్తా, అక్కడ సభ పెడతా, అప్పుడు ఒక్క పోలీస్ కూడా ఉండకూడదు, విద్యార్థులతో మమేకమై ఉంటా, విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేస్తా. ప్రొఫెసర్ కోదండరాముని కుట్ర చేసి చట్ట సభల్లో ఉండకుండా చేసిరు. 15 రోజుల్లో మళ్ళీ కోదండరాముని చట్ట సభలకు పంపిస్తా, అప్పుడు ఎవరు అడ్డు వస్తారో చూస్తా అని చెప్తాడు. ప్రపంచంలోని అత్యంత యూనివర్సిటీలో తెలంగాణ ఓయూ యూనివర్సిటీని నిలబెడతామని ఆ సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నాడు 5817 ఎంపీటీసీ స్థానాలు, నేడు 5763. 6 నెలల్లో తగ్గిన 54 ఎంపీటీసీ స్థానాలు, 3 సార్లు మారిన పనిచేసే నియోజకవర్గాల సంఖ్య, కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటవుతుండటంతో కారణం. ఎన్నికల షెడ్యూల్ నాటికి సంఖ్య ఇంకా తగ్గుతుంది. ఇదంతా మేడ్చల్ మల్లారెడ్డికి సంబంధించిన ఏరియాలోనే అది ఆ మున్సిపాలిటీలో కలవడం అంటే ఎంపీటీసీలు జెడ్పీటీసీల సంఖ్య తగ్గింది. Mister Trump, we are not your surrender. Trump కు తలొగ్గే పరిస్థితి ఇండియా వద్ద లేదు అని చెప్తున్న. ఎంతటి ఒత్తిడినైనా ఎదుర్కొంటాం, కొత్త మార్గాలను అన్వేషిస్తాం, పౌరులపై భారం పడనీయరు, చిన్న వ్యాపారులు, దుకాణాలు, రైతులు, పాడి రైతులే ముఖ్యం. గుజరాత్ లో ప్రధానమంత్రి మోడీ రేపటి నుంచి యుఎస్ 50% సుంకాల అమలు నేపథ్యంలో వ్యాఖ్యలు. కరెక్టే కానీ గుజరాత్ లో 7% జిఎస్టీ కడతా ఉన్నారు, IT కడతా ఉన్నారు. కొంచెం గుజరాత్ ల జనాలను కొంచెం ఎక్కువ కట్టమన్నారు. తెలంగాణ 18% కడతా ఉన్నారు. ఓకే, అరే సింబాబు చెప్పకపోతే ఏఐసిసి ఇన్ఛార్జ్, తెలంగాణ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు నిన్న హసన్ పార్టీ వద్ద మీనాక్షి నటరాజన్ గారిని దుద్దిల్లా శ్రీనుబాబు గారు యువ నాయకులు, the general secretary of PCC Telangana, వారు నిన్న మీనాక్షి నటరాజన్ కలిసి పెద్ద ఎత్తున వరంగల్ నేతలను సమీకృతం చేసి వరంగల్ ను ఏకతాటిపైకి తీసుకురావడంలో వరంగల్ కు సంబంధించిన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీనుబాబు గారి పాత్ర అభినందనీయం. వారు పెద్ద ఎత్తున వరంగల్ కు సంబంధించిన జిల్లా నేతలను ఒక్కతాటిపైకి తీసుకొచ్చి హసన్పర్తిలో మేడం మీనాక్షి నటరాజన్ గారి పెద్ద ఎత్తున జనహిత పాదయాత్రలో ఆ పెద్ద ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఆ కార్నర్ మీటింగ్ వర్ధన్నపేటలో జరిగినటువంటి మీటింగ్ చూస్తే మనం అర్థమైపోతుంది పెద్ద ఎత్తున ప్రజలు రావడం జరిగింది. దానికి సంబంధించి తెలంగాణ పిసిసి జనహిత పాదయాత్రలో పాల్గొన్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిల్లా శ్రీనుబాబు గారు. తెలంగాణ పిసిసి జనయాత్ర పాదయాత్ర వర్ధన్నపేటకు వచ్చేసిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ హసన్పర్తి వద్ద శాల్వాతో సత్కరించి స్వాగతం పలికిన టీపీసీసీ జనరల్ సెక్రటరీ శ్రీనుబాబు గారు. అనంతరం వర్ధన్నపేట నియోజకవర్గంలో ఇల్లంద మార్కెట్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు రాష్ట్ర అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర శ్రీమతి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో కలిసి జనహిత పాదయాత్రలో పాల్గొన్న టీపీసీసీ జనరల్ సెక్రటరీ శ్రీనుబాబు గారు. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులకు మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank.